Hello friends, thanks for coming here. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పేరు ఆకలి దెయ్యాలు. పన్నెండేళ్ల అమ్మాయిని ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు దయ్యాలు ఆవహిస్తే ఆ పిల్ల పరిస్థితి ఏంటి, వాటిని వదిలించడం ఎలా అన్నదే ఈ కథ. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కృష్ణంపల్లె అని ఒక చిన్న పల్లెటూరు ఉంటుంది. ఆ ఊరికి పక్కలో ఇంకో నాలుగైదు పల్లెలుంటాయి. ఆ ఊర్లకు వెనక ఒక పెద్ద అడవి ఉంటుంది. అడవిలో కొద్ది దూరం వెళ్తే ఒక పాయ వస్తుంది. పాయ అంటే తెలుసుగా, రెండు కొండల మధ్య భాగాన్ని పాయ అంటారు. అయితే ఆ పాయకు దయ్యాల పాయ అని పేరుంది. ఆ పేరు ఎలా వచ్చిందంటే, పూర్వకాలం నలుగురు దొంగలు కలిసి రాజుగారి ఖజానా దొంగతనం చేసి పట్టుబడతారు. ఆ నలుగురు దొంగల్ని మనుషులు తిరగని దట్టమైన అడవిలో బంధించండి, వాళ్ళు ఆకలి దప్పులతో అలమటించి చావాలి అని ఆ రాజు శిక్ష విధిస్తాడు. భటులు తీసుకెళ్లి ఆ నలుగురిని పాయలో కట్టేస్తారు. అలా ఆ నలుగురు దొంగలు ఆకలి దప్పికలతో అరచి అరచి అలాగే చనిపోతారు. అప్పటి నుండి ఆ పాయలో అరుపులు కేకలు వినిపిస్తూ ఉంటాయి. ఎవరైనా ఒక్కరే ఆ పాయ దగ్గరికి వెళ్తే దయ్యాలు పబ్లిక్గా కనిపించి భయపెడుతూ ఉంటాయి. అప్పటి నుండి ఒక్కరే ఆ పాయలోకి వెళ్ళే సాహసం ఎవ్వరూ చేసేవారు కాదు. అలా ఆ పాయకు దయ్యాల పాయ అనే పేరొచ్చింది. అయితే కృష్ణంపల్లె నుండి పశువులు మేపుకోవడానికి ప్రతిరోజు ఐదారు మంది పిల్లలు అడవికి వెళ్ళేవారు. రోజులాగే ఒకరోజు పశువులు మేపుకుంటూ ఉండగా సుధా అనే అమ్మాయి బర్రెలు మంద నుంచి వేరుపడి అడవి లోపలికి వెళ్ళిపోతాయి. సుధా వాటిని మళ్ళేసుకోవడానికి వాటి వెంటే వెళ్ళి వెళ్ళి పాయ దగ్గర మళ్ళేయగలుగుతుంది. సుధకు తెలీదు అది దయ్యాల పాయ అని. పాయలో గడ్డి తెగబలిసి ఉంటుంది, నీళ్లు కూడా పారుతుంటాయి. ఇక్కడేదో బాగుంది, కాసేపు బర్రెలను మేపుకుందామని బర్రెలను గడ్డికి తోలి తనకు ఆకలేస్తుండడంతో తెచ్చుకున్న సద్ది విప్పి అక్కడే తిని నీళ్లు తాగి అలా నడుం వాల్చుతుంది. తిరిగి తిరిగి అలసిపోయింది. పైగా కడుపు నిండా తినడంతో అలా ఒరగగానే గాఢంగా నిద్రపడుతుంది. లేచి చూసేసరికి సాయంత్రం పొద్దుగూకే టైం అవుతుంది. అరెరే అనుకొని పశువులన్నీ తోలుకొని గబగబా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళగానే అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా అంటుంది. పెట్టిన అన్నమంతా తిని మళ్ళీ పెట్టించుకుంటుంది. మళ్ళీ తిని మళ్ళీ పెట్టించుకుంటుంది. అలా తిని తిని మొత్తం కుండనంతా ఖాళీ చేస్తుంది. వాళ్ళమ్మ ఆశ్చర్యపోతుంది కానీ బిడ్డ ఆకలిగుందేమోలే అనుకొని ఊరుకుంటుంది. అలా ఆ రోజు నుండి సుధకు విపరీతమైన ఆకలి పుట్టేది. ఎంత తిన్నా మనిషి మాత్రం రోజు రోజుకు సన్నగా నీరసించిపోతూ ఉండేది. రాత్రిళ్ళు నిద్రలేచి జుట్టంతా విరబోసుకొని మంచంలో కూర్చునేది. ఎవరైనా వెళ్ళి కదిపితే పెద్దగా కేకలు పెట్టేది.
పూటకు నలుగురు తినే భోజనం తినేది. ఒక్క పూట భోజనం తక్కువైనా గావుకేకలు పెట్టేది. బొద్దుగా చలాకీగా ఉండే పిల్ల బక్కచిక్కి నీరసించిపోతుంటుంది. ఎన్ని ఆసుపత్రులు తిప్పినా ఏమీ లేదు అని ఏవో బలానికి మందులిచ్చి పంపించేవారు. అలా పాటలు పడుతుంటే వాళ్ళ పొరుగింటి ముసలావిడ వాళ్ళ పాటలు గమనించి గాలి సోకిందేమో, ఎవరైనా మంచి మంత్రగాడి దగ్గరకు తీసుకెళ్ళండి అని సలహా ఇస్తుంది. ముసలావిడ మాట ప్రకారం సుధని తీసుకొని మంత్రగాడి దగ్గరకు వెళ్తారు. మంత్రగాడు బొగ్గుతో ఒక ముగ్గు వేసి ముగ్గులో సుధని కూర్చోబెడతాడు. కొద్దిసేపటికి సుధా ఒంట్లోకి దయ్యాలు పూనుకుంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, సుధా ఒంట్లో నాలుగు దయ్యాలున్నాయని అక్కడున్న వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఈ నాలుగు ఆకలి దయ్యాలు అని, ఇవి పాయలో సుధకు ఆవహించాయని మంత్రగాడు గ్రహిస్తాడు. ఈ పాపను వదిలిపోవాలంటే మీకేం కావాలి అని అడుగుతాడు. ఒక దయ్యం నాటుకోడి, ఇంకొకటి వేటకూర, ఒకటి పాయసం, ఒకటి తలకూర ఇలా అడుగుతాయి. అవి కోరినవన్నీ వండి వడ్డిస్తారు. అన్నిటినీ సుధా తన ముందర బండపై వేసుకొని చేతులు వెనక్కి కట్టుకొని ఒక్క మెతుకు కూడా మిగిలించకుండా తృప్తిగా తింటుంది. తిన్న తర్వాత సుధా సొమ్మసిల్లి పడిపోతుంది. తర్వాత రోజు నుండి సుధా ఏమి జరగనట్టు ఎప్పట్లాగే చలాకీగా, చురుగ్గా, ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. స్టోరీ నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Story by Suuri channel subscribe చేసుకోండి. Thank you, thank you for watching.